గ్యారంటీ లేని జీవితానికి ఎందుకంటే ఇంత ఆర్భాటాలు? ఆ? ఎందుకు ఇంత ఆర్భాటాలు? ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలములో వివాహం ఎప్పుడవుతుందో కూడా తెలీదు. ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ప్రవక్త గారి వద్దకు వచ్చారు ఒక సహాబీ. అతనికి చొక్కా మీద ప్రవక్త గారు ఒక పచ్చ రంగు, పసుపు పచ్చ రంగు మచ్చ పడిపోయింది. నాయన ఏంటిది అన్నారు. ఇది అత్తరు పూసుకున్నానండి నేను, దాని ఇది ఆనవాళ్ళు, ఇది నాకు పెళ్ళి అయిపోయింది అన్నారు. కానీ ఈ రోజుల్లో పెళ్ళికి పిలవకపోతే నానా రభస చేస్తారు అందరూ కూడా, మమ్మల్ని పిలవలేదురా నువ్వు పెళ్ళికి అని చెప్పి. ప్రవక్త గారికి కూడా తెలియదు పెళ్ళయిందని. ప్రవక్త గారు అన్నారు, నాయన నీ స్తోమత ప్రకారం ఒక పొట్టేలు కోసి నువ్వు వలీమా చెయ్యి అన్నారు. నువ్వు వలీమా చెయ్యి అన్నారు, అంతే. వలీమా చేయాలి. వలీమా యువకుడు తన స్తోమత మేరకు చేసుకోవచ్చు. కానీ వలీమా చేయడం అంటే